365వ నామం స్వాత్మానందలవీభూత బ్రహ్మాద్యానంద సంతత్యై నమః. స్వాత్మానందలవీభూత బ్రహ్మాద్యానంద సంతతి అంటే ఇది మళ్ళీ 16 అక్షరాల నామమే. స్వ ప్లస్ ఆత్మ ప్లస్ ఆనంద అంటే స్వాత్మానంద అంటే ఏమిటి? తనకు సంబంధించిన ఆనందంతో, లవీభూత అంటే లేస మాత్రమేనా, బ్రహ్మ ప్లస్ ఆది ప్లస్ ఆనంద సంతతి అంటే బ్రహ్మాద్యానంద సంతతి అంటే బ్రహ్మానందము, ప్రజాపతి ఆనందము మొదలైన ఆనందముల సమూహము కలది అని అర్థం. అంటే ఏమిటి దీని అర్థం? విశ్వ సృష్టికి మూల కారణం ఆనందం. ఆనందో బ్రహ్మేతి విజానాత్ అని తైత్తరీయం చెప్పింది కదా. ఈ ఆనందం అమ్మవారిది. అంటే అమ్మవారి ఈ ఆనందంలో నుంచే విజ్ఞానమయ, మనోమయ, ప్రాణమయ, అన్నమయ కోశాలతో నిండి ఉండే సమస్త విశ్వము వచ్చింది. ఈ విశ్వంలో కీటకాలు, పక్షులు, జంతువులు, నరులు, వానరులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, దేవతలు, గంధర్వులు, త్రిమూర్చాదులందరికీ ఎవరికి సంబంధించిన ఆనందం వారికి ఉంటుంది. వీరందరిలో విడివిడిగా ఉండే ఆనందం అమ్మవారి ఆనందంలోని లవలేశ భాగమే. ఇదే విషయాన్ని తైత్తిరీయ ఉపనిషత్తులో బ్రహ్మవల్లి లేదా ఆనందవల్లిలో రకరకాల ఆనందాల గురించి, వాటి మధ్య ఉండే సంబంధం గురించి చెప్పబడుతుంది. ఏమిటది? యువకుడు, సాధుత్వము గలవాడు, వేదాధ్యయనం చేసేవాడు, శిష్టాచార సంపన్నుడు, దృఢవంతుడు, బలవంతుడు, కోరికలు తీరి ఈ భూమిని పాలించువాడు అయినటువంటి ఒక మనుష్యుని యొక్క ఆనందాన్ని మానుషానందము అంటారు. ఈ మానుషానందాన్ని కొలవడానికి ఒక ప్రమాణంగా అంటే ఏమంటారంటే స్టాండర్డ్ యూనిట్, ఆ ప్రమాణంగా తీసుకుంటే ఒక 100 మానుషానందాలు ఒక మనుష్య గంధర్వానందానికి, ఒక 100 మనుష్య గంధర్వానందాలు ఒక దేవ గంధర్వానందానికి, ఒక 100 దేవ గంధర్వానందాలు ఒక చిరలోక లోక పితరుల ఆనందానికి, ఒక 100 చిరలోక లోక పితరుల ఆనందం ఒక జానజ దేవానందానికి, ఒక 100 ఆ జానజ దేవానందాలు ఒక కర్మదేవానందానికి, ఒక 100 కర్మదేవానందాలు ఒక దేవానందానికి, ఒక 100 దేవానందాలు ఒక ఇంద్రియానందానికి, ఒక 100 ఇంద్రానందాలు ఒక బృహస్పతి ఆనందానికి, ఒక 100 బృహస్పతి ఆనందాలు ఒక ప్రజాపతి ఆనందానికి, ఒక 100 ప్రజాపతి ఆనందాలు ఒక బ్రహ్మానందానికి సమానం అని తైత్తిరీయ ఉపనిషత్తులో చెప్పబడుతుందిట. ఇలాంటి బ్రహ్మాది ఆనందాలన్నీ కూడా అమ్మవారి ఆనందంలో లేస మాత్రమే.
అని ఈ నామం తెలుపుతోంది. అంటే అమ్మవారి యొక్క ఆనందం సముద్రం లాంటిదైతే ఆ సముద్రంలో మిగిలిన బ్రహ్మాద్యానందాలు బిందువులు లాంటివన్నమాట. తన ఆనందంలో లవలేశ మాత్రమే అయిన బ్రహ్మాద్యానందములు కలిగినది అని నామానికి అర్థం. అమ్మవారి యొక్క 366వ నామం పరాయై నమః. పర అంటే పరాస్థితిలోని వాక్రూపము. అవ్యక్తంలో నుంచి మొట్టమొదటిగా వ్యక్తమయ్యేది నాదం. విశ్వమంతా పంచభూతాత్మకం. ప్రళయ స్థితిలో క్రింది స్థాయి పంచభూతాలైనటువంటి పృథివీ అంటే భూమి, ఆపస్ అంటే నీరు, తేజస్సు, వాయువులు ఐదవదైన ఆకాశంలోకి లీనమై ఉంటాయి. కానీ ఆకాశాన్ని చూస్తే అవి లీనమై ఉన్నట్లు తెలియదు, అనిపించదు కూడా. ఆకాశం శబ్దగుణకం కాబట్టి ఆకాశం నుండి మళ్ళీ సృష్టి వ్యక్తమవడానికి ముందు శబ్దమే వ్యక్తమవుతుంది. వాంగ్మయ ప్రపంచంలో ముందుగా మనిషిలోంచి నాద రూపంలో శబ్దం ఉత్పన్నమై నిశ్వాసను అనుసరించి స్వరపేటికల మధ్య రాపిడికి గురి ఇవ్వడంతో రేఫాన్ని కూడగట్టుకుని గొంతులోంచి నోటి ద్వారా శబ్దం వ్యక్తమవుతుంది. మనిషిలోంచి నాదం ఎలా వ్యక్తమవుతుందో పంచభూతాల్లో సూక్ష్మతమమైన ఆకాశంలోంచి నాదం కూడా అలాగే వ్యక్తమవుతుంది. అంటే అటు భౌతిక సృష్టికి ఇటు వాంగ్మయ సృష్టికి అవ్యక్తం నుండి మొట్టమొదట వ్యక్తమయ్యేది నాదమే. ఈ నాదాన్నే భారతీయులు ప్రణవం లేదా ఓంకారం అన్నారు. అవ్యక్త బ్రహ్మయందు బిందువుగా వ్యక్తమయ్యే నాదం సాధ్యస్థితిలో ఉంటుంది. అంటే potential or latent or unmanifested state అని చెప్పచ్చు. అంటే ఈ బిందు వికసనంలో మొదట నాదము, అటుపైన వివిధ స్థితులలో వాక్కు వ్యక్తమవుతుంది. వ్యక్తం కాబోయే వాక్కు యొక్క వివిధ స్థితులను గూర్చి ఈ వాగధీశ్వరి స్వరూప వర్ణనగా ఈ నామం నుండి చెప్పబడుతుంది. అంటే వ్యక్తం కాబోయే సృష్టికి ముందు ఉన్న బ్రహ్మను పరా అంటారు. అలాగే వ్యక్తం కాబోయే వాక్కు ఉచ్చరించడానికి ముందు బ్రహ్మగా, అంటే ఉచ్చరించేవాడు అంటే అట్టరర్గా ఉంటుందన్నమాట. ఈ స్థితిలో ఉన్న వాక్కును పరా స్థితిలోని వాక్కు లేదా పరావాక్కు అంటారు. ఆది అంతాలు లేకుండా ఉండే శబ్దతత్వమైన అక్షర బ్రహ్మనాథం అనే పేరుతో ప్రతి జీవిలోనూ వ్యక్తమయ్యే పరమేశ్వరుని పరా అంటారు. వాక్కుగా వ్యక్తం కాబోయే శబ్దతత్వ అక్షర బ్రహ్మస్థితిలో ఉన్న పరావాక్కు అని ఈ నామానికి అర్థం. 367వ నామం ప్రత్యక్షితి రూపాయై నమః.
ప్రత్యక్ అంటే స్వస్వరూపము యొక్క, చితి అంటే జ్ఞానమే, రూప అంటే స్వరూపముగా కలది. తనను గురించి తనకు తెలిసే జ్ఞానం యొక్క స్వరూపమే ఇంతకు ముందు చెప్పిన పరావాక్కు యొక్క రూపం అని ఈ నామం చెప్తోంది. అంటే పరావాక్ స్వరూపుడని ఈ నామానికి అర్థం. ఇక 368వ నామం పశ్యంతి అంటే పశ్యంతి అయిన మహా అంటే పశ్యంతి అంటే రెండవ స్థితిగా వ్యక్తం కాబోయే వాక్కు. శబ్దాన్ని ఉచ్చరిద్దామనే సంకల్పం మొట్టమొదట సహస్రార చక్రంలోని కేంద్ర బిందు వద్ద కలుగుతుంది. ఇది పరావాక్కు యొక్క స్థానం. ఆ సంకల్పం కలిగిన వెంటనే సుషుమ్న ద్వారా మూలాధారం చక్రం వద్ద కార్యరూపంలో జరగడానికి ప్రేరణ జరుగుతుంది. శబ్ద ప్రసారానికి ఒక మీడియం ఉండాలి కాబట్టి ఈ ప్రేరణ వల్ల ముందుగా హృదయ కమలంలో అనాహత చక్రం వద్ద వాయువు ఉత్పన్నమవుతుంది. ఈ స్థితిని వాక్కు యొక్క పశ్యంతి స్థితి అంటారు. ఇది బిందువుకు బాహ్యంగా ఉండే మొదటి త్రిభుజం చేత శ్రీచక్రంలో సూచింపబడుతుంది. 50 మాతృకా వర్ణాలు అవ్యక్తంగా ఇక్కడ ఉంటాయి. అంటే ఈ మాతృకా వర్ణాలన్నీ పశ్యంతి వాగ్రూపాలన్నమాట. వీటి ధ్వనులన్నీ వాయు రూపంలో ఇక్కడ అవ్యక్తంగా ఉంటాయి. హృదయ కమలంలో ప్రవేశించిన పరావాక్కు యొక్క సూక్ష్మ రూపమైన రెండవ స్థితిలోని వాక్కు అని ఈ నామానికి అర్థం చెప్పుకోవాలి.